ఛానల్కి శుభాకాంక్షలు. ముందుగా మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమెర దుర్గారావు నా పేరు. ఈ ఆర్ఆర్ టీవీ ఛానల్ 7 వసంతాలు చేసుకుని 8వ వసంతంగా వెళ్తుంది, మంచి పేరు తెచ్చుకుంటుంది. కాబట్టి అక్కడున్న డైరెక్టర్ రాజా గారికి, అక్కడున్న సిబ్బంది గారికి అందరికీ శుభాకాంక్షలు. రాబోయే రోజులలో కూడా ఈ ఛానల్ మంచి పేరు తెచ్చుకొని మంచిగా చేయాల్సిందిగా కోరుతున్నాం. మా ఆర్ఆర్ టీవీ ఛానల్కి 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా మేనేజర్ డైరెక్టర్ గారి రాజా గారికి, సిబ్బంది గారికి, అక్కడున్న స్టాఫ్, కష్టపడ్డ వాళ్ళు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఈ ఛానల్ ఎంతో గొప్పగా మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.